నేను చేసే fruit custard 100% healthy and tasty అండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. కస్టర్డ్లో మంచి న్యాచురల్ కలర్ రావడం కోసం కొద్దిగా కుంకుమ పువ్వుని గిన్నెలో వేసుకొని వేడివేడి నీళ్లు పోసి 5 నిమిషాలు పక్కనుంచాలి. ఇప్పుడు ప్యాన్లో కొన్ని పూల్ మఖానా వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. అస్సలు మాడనివ్వద్దండి, ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన పూల్ మఖానాని కాస్త వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే రాత్రంతా నీటిలో నానబెట్టిన బాదం పప్పుని పైన ఉన్న తోలు తీసేసి కాస్త దోరగా వేయించి వేసుకోవాలి. మంచి సువాసన కోసం కొద్దిగా యాలకుల పొడి వేసి ఇలా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిలో ఒక పెద్ద గ్లాసు కొబ్బరి పాలు, మనం నానబెట్టుకున్న కుంకుమ పువ్వు నీళ్లు కూడా వేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్, కార్న్ఫ్లోర్ లేకుండా మనకి స్వచ్ఛమైన కస్టర్డ్ బేస్ తయారైపోయిందండి. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని మీకు నచ్చిన పండ్ల మీద పోసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు, ఖర్జూరం ముక్కలు, తీపి కోసం మీ రుచికి తగ్గట్టుగా తేనె పోసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న హెల్దీ ఫ్రూట్ కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని చిల్డ్గా సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు పెట్టినా మీరు తిన్నా ఇలాంటి హెల్దీ ఫ్రూట్ కస్టర్డ్ తినడానికి ప్రయత్నించండి. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది.